వంద ఉద్యోగాలను హోంగార్డ్ పేరుతో దాదాపు గతంలోకి తులదాలు ఇచ్చి గత రిజర్వేషన్ కూడా తుంగలో తొక్కి ఈరోజు ఫార్టీ పర్సెంట్ రిజర్వేషన్ అంటే అర్థం ఈరోజు నిరుద్యోగులకు భవిష్యత్తులో ఉద్యోగాలు ఉండవని చెప్పి ఈరోజు ఇండైరెక్ట్గా చెప్తా ఉన్నారు. తక్షణమే కొత్త ప్రభుత్వం ఇప్పటికే వంద రోజులు పూర్తి చేసుకుంది. కానీ మూడు వాయిదాలు జరిగితే ఒక్క వాయిదా కూడా ఈరోజు కోర్టుకు హాజరు కాకుండా నిరుద్యోగులను నట్టేట ముంచింది. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలా. ఆరు వేల మంది ఉద్యోగాలు నిరుద్యోగులకు వచ్చే విధంగా, నిరుద్యోగ అభ్యర్థులకు న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఇప్పటికే అనేక జిల్లాల ఆందోళన జరుగుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఇదే మొద్దు నిద్ర కనుక ఉంటే భవిష్యత్తులో చలో విజయవాడకు వస్తాం, దానికి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పి తక్షణమే ఈవెంట్స్ పెట్టి, మెయిన్స్ పెట్టి నిరుద్యోగులకు న్యాయం చేయాలని చెప్పి మేము డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం.
డన్. ఒక లేడీ చెప్పమ్మా.
అండి, మాది శ్రీకాకుళం జిల్లా. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో చాలా శాంతియుతంగా ర్యాలీలు చేస్తున్న ప్రభుత్వం ఇప్పటివరకు స్పందించకపోవడం చాలా సిగ్గుచేటుగా ఉందండి మా అభ్యర్థులకి. ఏ అభ్యర్థి రోడ్ల మీదకి రారని హామీలు ఇచ్చి ఆరు నెలల్లో నారా లోకేష్ గారు ఆరు నెలల్లో విజయనగరం సభలోని మన నోటిఫికేషన్ అనేది కంప్లీట్ చేస్తానని చెప్పేసి మాట ఇచ్చి ఈరోజు స్పందించకపోవడం చాలా చాలా ఘోరమైన పరిస్థితి ఉందండి. గల్ఫ్ బాధితులు, వరద బాధితులు బాధితుల్లో మీకు కనిపిస్తున్నారు. అది కూడా మంత్రులకి, రాష్ట్ర ప్రతి ఒక్కరికి, పొలిటికల్ లీడర్స్ ప్రతి ఒక్కరికి కోర్టు కేసులు అనేవి చాలా చిన్న ఇష్యూస్లో ఉంటాయి. విత్ ఇన్ మంత్స్లో, విత్ ఇన్ డేస్లో వాళ్ళు కోర్టు కేసు అనేది ఫుల్ఫిల్ చేసుకుంటారు. మాది టూ ఇయర్స్ నుంచి కోర్టు కేసు అలానే ఉంది. అంటే మేము నిరుద్యోగులం, మేమేం చేయలేము, మేము బిలో పావర్టీ లైన్ ఉన్నామని చెప్పేసి ఒక్క లాయర్ని కూడా మీరు అపాయింట్ చేయలేకపోతున్నారా, ఒక్క రివ్యూ కూడా కండక్ట్ చేయలేకపోతున్నారా అనేది మా అభ్యర్థన అండి. మా బాధను మీకు ఇప్పటికైనా మీకు వినిపిస్తే అట్లీస్ట్ ఒక్క స్పందన, మీరు స్పందించకపోతే ఒక ట్వీట్ అయినా ఇవ్వండి. మీరు బయటకు రాలేకపోవచ్చు, అట్లీస్ట్ మీరు ఒక ట్వీట్ ద్వారా ఎంతో గల్ఫ్ బాధితులను కూడా తీసుకొచ్చారు కదా, అట్లీస్ట్ మేము బాధితులేగా. ఈ నైంటీ ఫైవ్ థౌసండ్ పీపుల్ కాకుండా వాళ్ళ ఫ్యామిలీస్ కూడా రోడ్డున వస్తున్నాయి కదా. దయచేసి మీరు ఇది ఎంతో
నిరుద్యోగుల ఐక్యత అభ్యర్థులకు న్యాయం చేయాలి, పోలీసు అభ్యర్థులకు.
సమాధానం రెండు సంవత్సరాలు ఎడబాటు సమాచారం రిజర్వేషన్లు ఇచ్చిన హామీని నెరవేర్చాలి, ఇచ్చిన హామీని రిజర్వేషన్లు నెరవేర్చాలి. We want, we want, we want. రెండు సంవత్సరాలు ఎడబాటు సమాధానం చెప్పాలి.
పీడీ గారు చూడండి.